ఎప్పటికైనా కూడా ఆలోచన చేయండి. మనం ఎప్పుడైతే ఎన్నికలకు వెళ్ళేటప్పుడు మనం ప్రతి ఒక్కరం కూడా మన మనస్సాక్షిని ఒక్క ప్రశ్న అడగాలి. ఈ ప్రభుత్వంలో మనకు మంచి జరిగిందా లేదా అన్నది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకొని ఆ తర్వాతనే మనం అడుగులు ముందుకు వేస్తూ ఓట్లు వేయడానికి అడుగులు ముందుకు వేస్తూ పోవాలి. నేను ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాను, ఒకటే చెప్తా ఉన్నాను. గతానికి ఇప్పటికీ మధ్య తేడా గమనించి మనం అడుగుతా ఉన్నా. గతంలో కూడా ఇదే రాష్ట్రమే, గతంలో కూడా ఇదే బడ్జెటే, గతంలో కూడా అప్పుల అప్పటికన్నా కూడా అప్పుల గ్రోత్ రేట్ అప్పటికన్నా కూడా ఇప్పుడు మీ బిడ్డ హయాంలో అప్పుల గ్రోత్ రేటు కూడా తక్కువే. మారిందల్లా కేవలం ముఖ్యమంత్రి మాత్రమే మారాడు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ఈరోజు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి మీ బిడ్డ వచ్చిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల కాలంలో అక్షరాల రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా నా అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి పంపించగలిగాం. మరి ఇదే కార్యక్రమం గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎందుకు జరగలేదు అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మిమ్మల్ని అందరితో కూడా. మరి మీ బిడ్డ ఎందుకు చేయగలుగుతా ఉన్నాడు, చంద్రబాబు నాయుడు హయాంలో ఎందుకు జరగలేదు అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా.